ఈ పాకిస్తాన్ మిసైల్స్ని, డ్రోన్స్ని సక్సెస్ఫుల్గా ఇంటర్సెప్ట్ చేసి గాల్లోనే డిస్ట్రాయ్ చేయగలిగే కెపాసిటీ ఉన్న ఈ S-400s ఏవైతే ఉన్నాయో రష్యా నుంచి మనం కొన్నవి, ఒక్కొక్కటి 9,000 కోట్లు. అలా మనం 35,000 కోట్ల డీల్ పెట్టి కొన్నాం. అప్పుడు కొన్నప్పుడు కూడా చాలామంది క్రిటిసైజ్ చేశారు ఇండియన్ గవర్నమెంట్ని, ఆ వేల కోట్లు తీసుకెళ్ళి వీటికి తగలేయడం ఏంటి, స్కూల్స్ పెట్టండి, ఎడ్యుకేషన్ స్ట్రాంగ్ చేయండి, రూరల్ డెవలప్మెంట్ తీసుకురండి, క్లెన్లీనెస్ మీద ఇంప్రూవ్మెంట్ తీసుకురండి, ఇవన్నీ కరెక్టే. I agree, these are all the areas where we improve. Of course we have a lot of loopholes. కానీ డిఫెన్స్ సైడ్ ఎప్పుడన్నా మన గవర్నమెంట్ కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ when they are making some decisions, అది పర్చేజ్ విషయంలో అయినా లేకపోతే మిలిటరీ టాక్టిక్ విషయంలో అయినా, ఒక స్ట్రాటజిక్గా ఒక డెసిషన్ తీసుకుని మేము ఇక్కడ వీళ్ళని అటాక్ చేస్తున్నాం, మేము ఇప్పుడు కామ్గా ఉంటున్నాం, మన ప్రజలు చనిపోతున్నారు, బట్ స్టిల్ మేము డిప్లొమాటిక్గానే మేము ప్రొసీడ్ అవుతాం. Whatever it is, when they are making the decisions, we should and we must stay united and support them. Support them అంటే I support our Indian armed forces అని చెప్పి వదిలేయడం కాదు. ఎందుకు ఇలా చేస్తున్నాము, ఇప్పుడు మనకి పీసే ముఖ్యము, అలా కొట్టుకోకండి, ఇట్లాంటి ట్వీట్లు కానీ పోస్టులు కానీ డిస్కషన్లు కానీ పెట్టద్దు. మనం అవన్నీ దాటే ఇక్కడ వరకు వచ్చాము.